గత 72 సంవత్సరాలుగా భోగి పండుగ రోజు ఈపూరు విరూపాక్షేశ్వర స్వామివారిని దర్శించుకోవడం కుటుంబ ఆనవాయితీగా వస్తుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఈపూరులో కొలువై ఉన్న శ్రీ కామాక్షి సమేత విరూపాక్షేశ్వర స్వామివారిని మంత్రి నారాయణ దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఈపూరు వచ్చిన మంత్రికి స్థానిక టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలకగా దేవస్థాన అర్చకులు పూర్ణ కుంభంతో దేవాలయంలోకి ఆహ్వానం పలికారు. కుటుంబ సమేత స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ తమ తండ్రి హయాం నుంచి భోగి రోజు పూజ చేయడం ఆనవాయితీగా వస్తుందని, అదే పద్ధతి తమ పిల్లలు కొనసాగిస్తున్నారని చెప్పారు. దేవస్థాన అభివృద్ధికి సొంతంగా నిధులు ఇచ్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, సాగునీటి సంఘం అధ్యక్షుడు మునుకూరు మురళీరెడ్డి, మారంరెడ్డి విక్రమ్రెడ్డి, ఉప సర్పంచ్ అహ్మద్, గోపాల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాలగ్రామే శిలావారే పాపహారే విశేషతః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం. పార్వతీ సమేత విరూపాక్షం దేవత పంచామృత పాదోదకం పావనం శుభం. త్రయంబకమిజామహే సుగంధం
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్షీయమామృతాత్.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠ
నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ
అమృతేశాయ సర్వాయ
మహాదేవాయ
మహాదేవాయ తే నమః.
మహాదేవాయ తే నమః.
నమస్తే అస్తు భగవన్.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంత. కాలమృత్యుహరణం సర్వ్యాధి నివారణం సమస్త పాపక్షయ తీర్థం.
మా పంచామృతం అందరూ తీసేసుకున్నారు ఇక్కడ.
కాలమృత్యుహరణం సర్వ్యాధి నివారణం సమస్త.
మన టెంపుల్ కూడా కొంత ఇచ్చాము. మ్యాక్సిమం వాళ్ళు
1.5 kilometer.
వచ్చేది.
భోగి సంక్రాంతి కనుమ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాను. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని విధాలా చితికిపోయిన రాష్ట్రాన్ని ముందుకు పోయి ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను ఈపూర్లోని విరూపాక్ష స్వామి టెంపుల్ని దాదాపు మా కుటుంబం మా నాన్నగారి పేరు నుంచి 72 సంవత్సరాల నుంచి యాక్చువల్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా అభిషేకం చేయించడం ఆనవాయితీ. నేను కూడా నాకు తెలిసినప్పటి నుంచి నేను కూడా వస్తున్నాను. ఈ సంవత్సరం కూడా రావడం జరిగింది. ఈ 72వ సంవత్సరం ఈ టెంపుల్ పునరుద్ధరణ కూడా చేయాలని యాక్చువల్గా ఇక్కడ లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులు అడగటం, దాని మీద మా కుటుంబం నుంచి మా పిల్లలు 25 లక్షలు యాక్చువల్గా డొనేట్ చేశారు. దాని మీద టెంపుల్ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కూడా టీటీడీ 67, 47 వచ్చింది, 45 లక్షలు వాళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. దాని మీద ఈ టెంపుల్ని కూడా పునరుద్ధరించడం జరుగుతుంది. గౌరవనీయులైన శాసనసభ్యులు చంద్రమోహన్ గారు కూడా యాక్చువల్గా నాతో దాని విషయం డిస్కస్ చేశారు. ఆయన కూడా అడగటం జరిగింది, మీరు 72 సంవత్సరాల సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఈ టెంపుల్ చేయమని వారు అడగటం, వారు ప్రజాప్రతినిధుల యొక్క కోరిక మేరకు యాక్చువల్గా చేయడం జరిగింది. ఆ భగవంతుడి దయ వల్ల అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మరొకసారి కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.